సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో కడప జిల్లా వ్యాప్తంగా ఎన్నికల హడావిడి మొదలైంది. కడప టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డి ప్రచారాన్ని విస్తృతంగా చేపట్టి ప్రజల్లోకి ముందుకెళ్తున్నారు. కడప నియోజకవర్గంలో వైసీపీ ప్రభుత్వం అభివృద్ధి చేయడంలో విఫలమయ్యారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. కడప అభివృద్ధి కోసం ప్రజలందరూ tdp పార్టీకి ఓట్లు వేయాలని, మోసగాళ్లను తిరస్కరించాలంటున్న కడప టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డితో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల నగారా మోగడంతో కడప జిల్లా వ్యాప్తంగా ఎన్నికల సందడి నెలకొంది. కడప నియోజకవర్గంలోని కడప టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డి ఇంటింటి ప్రచారం చేపట్టి ముమ్మారంగా ప్రజల్లో దూసుకుని వెళ్తున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి కడప టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డి ఉన్నారు. ఆమె అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ప్రచారం ఎలా కొనసాగుతా ఉంది? మీకు ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తుంది?
నేను మొదటి నుంచి చెప్తున్నాను, నిశ్శబ్ద విప్లవం మొదలైంది ప్రజల్లో. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము, కడపలో నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి యొక్క పాలన విసిగిపోయినారు. ఈరోజు చూస్తే ఎక్కడ చూడండి కరప్షను, ఏ విధమైన అభివృద్ధి లేదు. వాళ్ళు ఒకటే చదువుకున్నోళ్ళు పేదవాళ్ళకి బటన్లు నొక్కితే ఆ డబ్బులు తీసేసుకొని మా ఓట్లు వేస్తారనేది వీళ్ళ ఆలోచన. బట్ ఇది దేశ అభివృద్ధికి అవరోధం. ఏ సంక్షేమ పథకాలైనా సంపద సృష్టించాలా, సంపద సృష్టించే విధంగా సంక్షేమ పథకాలు తీసుకురావాలా. దాంతోపాటు యువత ఉపాధి అభివృద్ధి కార్యక్రమాలు, కొత్త కొత్త కంపెనీలు తీసుకొచ్చి పరిశ్రమలు స్థాపించి మనని ఒక అప్లిఫ్ట్ చేయాలి స్టేట్ని. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా జరుగుతుందంటే ఆయన ఒక ప్రొవైడర్ లాగా తయారయ్యాడు. ఆయన ప్రజలకు ఇది ఇస్తాను, నేను నిర్ణయించినాను, ఇది ఇస్తున్నాను, కాబట్టి ప్రజలకు ఇంకా భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ లేదు, వాళ్ళు బానిసల్లాగా నాకు ఓట్లేస్తారు. ఇక ఏమాత్రం చదువుకున్న వాళ్ళు కానీ, ఏమైనా తెలిసిన వాళ్ళు కానీ, విజ్ఞత ఉన్న వాళ్ళు కానీ నా ఓటర్లు కానే కాదు. కాబట్టి ప్రజలకి ఒక మత్తు పదార్థం లెక్క ఈ బటన్లోకి డబ్బులు ఇచ్చేది అలవాటు చేస్తే వాళ్ళు ఏ విధమైన అవగాహన లేకుండా నాకు ఓట్లు వేస్తారని ఒక అమానుషమైన ఆలోచనతో ఈయన మొదలైనాడు. కానీ ప్రతి ఒక్క పేద మహిళకు కానీ, అవ్వకు కానీ, తాతకు కానీ వాళ్ళకు మనవళ్ళు మనవరాళ్ళు ఉంటారు, ఆ మహిళకు పిల్లలు ఉంటారు. వాళ్ళు ఒక ఉపాధి అవకాశాలు వెతుక్కొని వాళ్ళు ఉద్యోగాలు చేసి వాళ్ళు కూడా వాళ్ళకు ఒక ఆదాయ వనరును సృష్టించుకొని వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని పైకి తీసుకొస్తారనే ఆలోచన ఉంటుంది. అది ఎట్లా విస్మరించినాడో జగన్మోహన్ రెడ్డి గారు నాకు కూడా అర్థం కాలేదు. ఈయన బ్యాక్గ్రౌండ్లో పెద్ద పెద్ద సాక్షి పేపర్లు, సాక్షి ఛానల్స్, ఆ బ్రాహ్మణి స్టీల్స్ అని చెప్పి పెద్ద పెద్ద పరిశ్రమలు పెట్టుకొని ఆయన సొంత సొంత ఆదాయ వనరులు పరిశ్రమల్లో చేస్తున్నాడు. కానీ ప్రజల యొక్క అభివృద్ధి గురించి మాత్రం ఈయన ఆలోచించట్లేదు. డెఫినెట్గా ప్రజలు ఈయన ఆలోచన విధానాన్ని ఈసారి తిరస్కరిస్తారు. ఉపాధి అవకాశాలు ఇచ్చి అభివృద్ధి ఇచ్చే ప్రభుత్వాన్నే ఎన్నుకుంటారు. డెఫినెట్గా తెలుగుదేశం ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాలని అంతే సీరియస్గా తీసుకుపోవడము, దాంతోపాటు ప్యారలల్గా అభివృద్ధిని కూడా తీసుకుపోయేసి యువత ఉపాధి అనేది ముఖ్య ఒక విప్లవంగా రావాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే గత 5 సంవత్సరాల నుంచి డిఎస్సి కానీ ఏ విధమైన ఉద్యోగ అవకాశాలు లేకుండా రాష్ట్రాన్ని పరిపాలించినాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు పరిపాలించినా అంటే ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి ఆదాయ వనరులు ఎక్కువ సృష్టిస్తే వాళ్ళు నాకు ఓట్లు వేయరు అనే ఒక రాక్షస మనస్తత్వంతో ఈ పని చేసినాడు ఆయన. ఏ ప్రభుత్వం ఇప్పటి వరకు 60 సంవత్సరాల నుంచి ఉంది ప్రభుత్వం, ఎక్కడ కానీ ఇప్పటి వరకు ఉన్న ఏ ప్రభుత్వాలు కానీ ఈయనలాగా 5 సంవత్సరాలు కూడా ఏ ఉద్యోగ అవకాశాలు అనౌన్స్మెంట్ చేయకుండా గడిపిన ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగనే చంద్రబాబు టైంలో వచ్చిన గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా దాంట్లో కూడా కిరికిరి చేసి, దాంట్లో కూడా స్కాములు చేసి ఆయన అనుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకొని కోట్ల కోట్ల రూపాయలు వ్యాపారం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది.
ప్రధానంగా రాష్ట్రంతో పాటు కడప నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుపు ఎలా ఉండబోతోంది?
చరిత్ర సృష్టిస్తాం చూడండి. ఈరోజు మహిళలు వాళ్ళ ఆదాయం యొక్క ఆర్థిక స్థితిగతులు చాలా దిగజారిపోయినాయి. ఇప్పుడు నేను ఒకటే నమ్ముకున్నాను, నేను కడప నియోజకవర్గంలో కష్టపడ్డము, ప్రతి ఒక్క మహిళ దగ్గరికి పోవడము, ప్రతి ఒక్క బాధితుల దగ్గరికి పోవడం, ప్రతి ఒక్క ప్రజల దగ్గరికి, పౌరుల దగ్గరికి పోవడము, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడము, ఇక్కడ ఒక ఆర్థిక స్థితిగతులు, ఇక్కడ ఏమి సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడమే ఒక పెద్ద మోటివ్తో గత 7 నెలల నుంచి నేను పనిచేస్తా ఉన్నాను. చేసిన అవినీతి కార్యక్రమాల మీద కూడా విచారణ చేపట్టడం జరుగుతుంది.
ప్రధానంగా tdp మేనిఫెస్టో సూపర్ 6 పథకాలు మీరు ప్రజలకు తీసుకుని వెళ్తున్నారు, ఎలాంటి ఆదరణ వస్తుంది ప్రజల నుంచి?
బ్రహ్మాండంగా ఉంది. ఇంకా ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు 4,000కు పెంచినారు. ఆయన చేసినట్టు మోసం చేయలేదు. ఆయన 3,000 పెంచుతాని 5 ఏళ్ళలో లాస్ట్ సంవత్సరంలో 2 నెలల ముందు 3,000 పెంచి నేను పెంచానని చెప్పుకుంటున్నాడు. దొంగ ప్రామిసు అని ప్రజలకు అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఏప్రిల్ నుంచే 4,000 రూపాయలు పెంచేసినాడు. ఈ 3 నెలలు జగన్మోహన్ రెడ్డి ఉంటాడు కాబట్టి ఈ 3 నెలల బకాయిలు కలిపి జూలై నెలలో 7,000 ఇస్తారు. అలాగనే వికలాంగుల పింఛను 6,000 రూపాయలకు పెంచి ఎంత పెద్ద పుణ్య కార్యక్రమం చేసినారో చంద్రబాబు నాయుడు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే వికలాంగుల పరిస్థితి, వాళ్ళు ఉపాధి పోయి వాళ్ళు సంపాదించుకోవాలంటే కొంతమందికి మరీ మరీ వెరీ బ్యాడ్ కండిషన్లో ఉంటారు. వాళ్ళు మనంత బాగా పనిచేసి డబ్బులు సంపాదించుకునే పరిస్థితిలో ఉండరు. వాళ్ళకి ఆర్థిక సహాయము ప్రభుత్వం చెయ్యాలా, దీనికి ఏ విధమైన వాదన లేదు. దాన్ని పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అలానే ఈరోజు మహిళలకు 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. డబ్బు రూపంలో ఇవ్వకుండా సిలిండర్ల రూపంలో ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం. అలాగనే ప్రతి ఒక్క బిడ్డ చదువుకోవాలని చెప్పేసి పిల్లల ఫీజు కోసం 15,000 రూపాయలు ప్రతి ఒక్క బిడ్డకి, ఈయన దొంగ వాగ్దానాలు చేసి అందరికి ఇస్తా అని చెప్పి ఒక్క బిడ్డకి ఇచ్చినాడు 5 సంవత్సరాలు. అందులో కొంతమందికి కరెంటు బిల్లులు చూపిస్తే ఎగ్గొట్టడం జరిగింది, 3 సెంట్ల భూమి ఉందని ఎగ్గొట్టడం జరిగింది, రకరకాల కారణాలు చెప్పి ఎగ్గొట్టడం జరిగింది. అవన్నీ ఏం లేకుండా పుట్టిన ప్రతి బిడ్డ చదువుకోవాలా అనే లక్ష్యంతో ముందుకు పోతుంది తెలుగుదేశం పార్టీ. చూడండి, ఈసారి కడపలో నియోజకవర్గంలో ప్రజలు నన్ను గుర్తించారు, నన్ను గుర్తించి నాకు ఓట్లేస్తారు, నన్ను గెలిపిస్తారు. గెలిపించిన కడపను ఎలా అభివృద్ధి చేస్తానో చూపిస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, కడప అభివృద్ధి కోసం మీరు ఓట్లేయండి. ఈ యొక్క మోసగాళ్ళని ఇంకా మీరు తిరస్కరించండి.
నేను మీ మాదివక్కను, నేను డెఫినెట్గా మీ అభివృద్ధి కోసం పనిచేస్తాను. మీరు ఈసారి ఎలక్షన్లో తప్పకుండా జాగ్రత్తగా ఆలోచించి ఓటేయాల్సిన పరిస్థితి ఉంది. తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారు మీ అభివృద్ధి కోసమే, మీ మాదివక్క మీ అభివృద్ధి కోసమే పనిచేస్తుంది.
గత 5 సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నమ్మించి మోసం చేశారని చెప్పి కడప tdp ఎమ్మెల్యే అభ్యర్థి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అభివృద్ధి చెందాలంటే రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపిస్తే కడప నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి కడప tdp ఎమ్మెల్యే అభ్యర్థి మాధవిరెడ్డి తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో studionnews, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.